Lover boy Nithin sudden గా తన రెగ్యులర్ ఫార్ములాకి తానే చెక్ పెడుతున్నాడు. మొన్న భీష్మ అంటూ నవ్వించాడు, రంగ్దే అంటూ ప్రేమ కథ చెప్తానంటున్నాడు. అదే సమయంలో ఓ వైపు చెక్, మరోవైపు అంధాధున్ రీమేక్. ఇంతకీ నితిన్ దారెటు? Watch it.
Nithin career మొదలైనప్పటి నుంచి లవర్ బాయ్ గానే ఫోకస్ అయ్యాడు. 18 ఏళ్లుగా లవర్ బాయ్ ఇమేజ్తోనే కెరీర్ని నెట్టుకొస్తున్న నితిన్ 2020కి విజన్ మారినట్టుంది. చంద్రశేఖర్ ఏలేటి డైరెక్షన్లో తన పాత ట్రాక్కి తానే చెక్ పెట్టుకున్నట్టున్నాడు నితిన్. భీష్మా టైంలో రొమాంటిక్ మూవీస్కే మొగ్గు చూపిన నితిన్ భీష్మా మూవీ నుంచి తన లెక్క మార్చాడంటున్నారు. ఒకవైపు చెక్ అంటూనే చంద్రశేఖర్ ఏలేటి డైరెక్షన్లో రకుల్ ప్రియా వారియర్తో ప్రయోగం చేస్తున్నాడు. మరోవైపు కీర్తి సురేష్తో జోడీ కట్టి రంగ్దే అంటూ కలిసొచ్చిన రొమాంటిక్ ఎంటర్టైనర్తో సేఫ్ జోన్ చూసుకుంటున్నాడు. రంగ్దే లాంటి సేఫ్ ప్రాజెక్ట్, చెక్ లాంటి ఎక్స్పెరిమెంట్తో పాటు అంధాధున్ అంటూ రీమేక్తో మూడో దారి కూడా చూసుకుంటున్నాడు నితిన్. ఏదో ఒక జానర్కి పరిమితం కాకుండా కామెడీ, రొమాన్స్, ఎక్స్పెరిమెంట్ అంటూ మూడు జానర్లతో కెరీర్ రీబిల్డ్ చేసుకుంటున్నాడు అంటున్నారు. నితిన్ ఎప్పుడు ప్రయోగాలు చేసినా చేతులు కాలాయి. ఇష్క్ టైంలో రొమాంటిక్ ఎక్స్పెరిమెంట్స్ మాత్రం కలిసొచ్చాయి. కానీ అదే రూట్లో బిజీ అయితే మళ్లీ ఫెయిల్యూర్స్తో కథ మొదటికొచ్చింది. అందుకే భీష్మ హిట్ తర్వాత నితిన్ స్టోరీ సెలక్షనే మార్చేసినట్టున్నాడు. లాక్డౌన్ కూడా ఆ విషయంలో తన నిర్ణయాలని ప్రభావం చూపినట్టుందంటున్నారు. అందుకే మూడు సినిమాలు, మూడు జానర్లు, మూడు ఫార్ములాలతో లెక్కే మారిపోయింది. రంగ్దే లాంటి మినిమం గ్యారంటీ సినిమాలు ఓవైపు, అంధాధున్ లాంటి రీమేక్స్తో రెడీమేడ్ హిట్లు, వీటికి తోడు ఇమేజ్ని మార్కెట్ని మార్చుకునేందుకు చెక్ లాంటి ప్రయోగాలతో స్పీడ్ పెంచాడు నితిన్. లక్కీగా రంగ్దే టీజర్కొచ్చినట్టే చెక్ ట్రైలర్కి కూడా భారీ స్పందనే వస్తోంది.